BJP Telugu Desam party కలయిక జనసేన పార్టీ అధినేత కొణిదెల పవన్ కళ్యాణ్ కీలక పాత్ర పోషించారని, వైసీపీ నాయకులు జగన్ నాటకంలో ఆడుతున్నారని, మైండ్ గేమ్ ను పవన్ కళ్యాణ్ పటాపంచలు చేశారని బుధవారం రాత్రి మండల కేంద్రంలోని సిద్దంటంలోని రాజంపేట నియోజకవర్గ జనసేన పార్టీ నాయకులు కృషి అన్నారు. జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఏర్పాటు చేసిన కేక్ కట్టింగ్ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. అభిమానుల కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొని జనసేన పార్టీ నాయకులు అతికారి కృష్ణకు ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జగన్ ప్రభుత్వం పాతాళంలోకి తొక్కుతా అని చెప్పి మాట నిలబెట్టుకున్న వ్యక్తి పవన్ కళ్యాణ్కే సాధ్యమవుతుందని, తెలుగుదేశం బీజేపీ కలయిక ఢిల్లీ పెద్దలతో కీలక పాత్ర పోషించిన వ్యక్తి పవన్ కళ్యాణ్ అని ఆయన అన్నారు. వైసీపీ నాయకులు రకరకాలుగా వివిధ పత్రికల్లో ఢిల్లీ ఆగ్రహ నాయకులకు ఒప్పుకోనట్టుగా విష ప్రచారాలు చేయించారని ఆయన అన్నారు. అధికారం ఉంది కదా అని అహంకార ధరణితో వైసీపీ నాయకులు మీ ప్రభుత్వంలో మా జనసేన కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను ఎన్ని ఇబ్బందులు పెట్టారో వడ్డీతో సహా మూల్యం చెల్లించక తప్పదని ఆయన హెచ్చరించారు. ఇప్పటికే కొంతమంది వైసీపీ నాయకులు పారిపోతున్నారని, రాష్ట్ర నలుమూలలు ఎక్కడ ఉన్నా కూడా తీసుకువస్తామని ఆయన అన్నారు. ఎన్డీఏ కూటమి పార్టీ కోసం కష్టపడిన ప్రతి కార్యకర్త గుర్తుపెట్టుకుంటామన్నారు.
బాబు.
ఉండు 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 ఉండురా. ఫోటో గిటో తీయండిరా. రాజా దీనికి రాజా దీనికి రాజా దీనికి మా కౌసేరి రాజీ కాకాజీ రాండి తమ్మింది. మరి ఫోటో తీసుకొని అక్కడే చేస్తాను వస్తాను. మీదేం
బాగా కూడా.
కదా ఐకాజీ కామా తూ తెరా కామా. నీ కొడుకు చూడు, మా చిన్న నుంచి 10 సార్లు చెప్తాడు. నువ్వు చూసి దూరం దూరం ఉంటావు.